ఫ్రెండ్స్, తల్లిదండ్రులకు బిగ్ షాక్. ఇద్దరు విద్యార్థుల గొంతు కోసేశారు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో ఇప్పుడు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా ఇద్దరు విద్యార్థులకు ఎందుకు గొంతు కోసారనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. అసలు ఏమైందో విషయాలను మనం వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, శుక్రవారం రాత్రి కాకూరులోని నట్వా వంతెన సమీపంలో ఇద్దరు విద్యార్థులను కొడవలతో గొంతు కోసి హత్య చేసి వారి మృతదేహాలను రోడ్డుపై విసిరేశారు. అయితే అటుగా వెళ్తున్న వ్యక్తులు మృతదేహాన్ని చూసి పోలీసులకు సమాచారం అందించారు. గ్రామస్తులు నిరసన తెలిపారు. కానీ పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం పంపారు. ఈ కేసులో నిందితులను అరెస్ట్ చేయడానికి బృందాలను మోహరించినట్టు డీజీపీ వెస్ట్ విశ్వజిత్ శ్రీవాస్తవ తెలిపారు. అయితే ప్రాథమిక దర్యాప్తులో పోటీ ఉందని సూచిస్తున్నారు. ప్రస్తుతం అన్ని కోణాల్లో దర్యాప్తు జరుగుతోంది. 25 ఏళ్ల మనోజ్, 25 ఏళ్ల రోహిత్ హత్యకు గురైనట్లు పోలీసులు తెలిపారు. ఇద్దరు కాకరిలోని ఫండేకా గ్రామ వాసులు. అయితే మనోజు ఐటీఐకి, రోహిత్ రైల్వేస్కి ప్రిపేర్ అవుతున్నారు. అయితే దర్యాప్తులో వారిద్దరూ సాయంత్రం సిద్ధమయ్యారని తెలిసింది. వారు పార్టీకి వెళ్తున్నామని చెప్పి అదే బైక్పై బయలుదేరారు. వారి ఇంటికి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో గుర్తు తెలియని వ్యక్తి వారిద్దరిని దారుణంగా హత్య చేశాడు. అటుగా వెళ్తున్న వ్యక్తులు దీన్ని చూసి ఆగి సమీపంలో వ్యక్తులు సహాయంతో పోలీసులు సమాచారం అందించారు. పోలీసులు రాకముందే గ్రామస్తులు గుమిగూడారు.